జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. సంక్రాంతి పూర్తయిపోయింది కదండి. అలాగే నిన్న బాపట్ల శ్రీ క్షీరభావనారాయణ స్వామి వారి గుడిలో అధ్యయనోత్సవాలు ఆఖరి రోజు అన్నమాట. అసలు అధ్యయనోత్సవాలు ఇలా జరుగుతాయి అనేది చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. అందుకనే మన బాపట్ల భావనారాయణ స్వామి గుడిలో జరిగే ఈ అధ్యయనోత్సవాలు అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో అసలు అధ్యయనోత్సవాలు అంటే ఏమిటి, ఇవి ఎవరికి చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనే ఎన్నో మంచి విషయాలు తెలుసుకుందాము. ఆఖరి వరకు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోనైతే చూడండి. మరి అధ్యయనోత్సవాల గురించి, అలాగే నిన్న జరిగిన అధ్యయనోత్సవాల గురించి ఈ వీడియోలో చూపిస్తాను. అయితే అసలు ఈ బాపట్ల భావనారాయణ స్వామి గుడిలో ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎవరు చేస్తున్నారని ఇప్పుడు తెలుసుకుందాం.
మరి వైకుంఠ ఏకాదశి నుంచి ముందు రోజు ఉండేటువంటి పగల్పత్తని, తర్వాత ఉండేటువంటి రాత్రి రావత్తని రావత్తని చెప్పి అంటారు రాపత్తని. అయితే ఈ పది రోజుల్లో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి, అది రాపత్తు ఉండేది. ఈ వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చేటువంటి పది రోజులు కూడా వైకుంఠ ద్వారాలు తెరిచి ఎవరైతే భక్తులు పుణ్యం చేసుకున్న వాళ్ళు వస్తారో వాళ్ళందరినీ లోపలికి ఆహ్వానించి స్వామి పాదాల దగ్గర వారు వచ్చేటట్టుగా చేయడానికి చేసేటువంటిది ఈ రాపత్తు. ఈ రాపత్తు అనేటువంటి కార్యక్రమం మన భావనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ పది రోజుల నుంచి కూడా మరి అధ్యాపక స్వాములు రామాచార్యుల వారు, శేషసాయి గారు వారి యొక్క సహకారంతో, మరి భక్తుల బృందం యొక్క సహకారంతో స్వామివారికి అత్యంత వైభవంగా ఆ దివ్య ప్రబంధం అనేటువంటిది చక్కగా పారాయణ జరిగింది. స్వామి చాలా సంతోషంగా సంతోషం చెందాడు.
సో ఆ విధంగా ఏంటంటే ఈ వైకుంఠ ఏకాదశి, దాన్నే మనం ముక్కోటి ఏకాదశి అంటాం కదా, ఆ రోజు నుంచి ఈ కార్యక్రమాలు అనేవి పది రోజులు జరుగుతాయి. ఈ పది రోజులు ఏంటంటే వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది అని చెప్పి ఆచార్యులు వారు చెప్పారు కదండి. మరి ఈ పది రోజులు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారు అంటే డైలీ కూడా వాళ్ళకి ఇన్నని ఉంటాయన్నమాట. ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్లో ఇంతవరకు ఈరోజు చదవాలి అని ఉంటుంది, దాన్ని ప్రబంధనం అంటారట. ఆ ప్రబంధనం అంటే వీళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది ఇప్పుడు మనం వీళ్ళు చదివే ప్రబంధనం ఒక రెండు నిమిషాలు మనం విందామండి. అది వినడం కూడా మనకి చదవటం రాకపోయినా విన్నా కూడా చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అది విందాము.
ஆயிரம்
தேவனும் முனிவரும் தொடரா.
அமரத்தும் முனிவர்க்கும் இன்பன். அத்திரமரன் வான்பெரும் வாய்தனில் அணிதடத்தடி மலர் கண்கள் வளச்சுவாய் அணிக்கொள் நாள் கடந்தோல் தெய்வன் அசுரரை என்றும்.
సో ఈ విధంగా ఈ పది రోజులు కూడా వీళ్ళు చదువుతారండి. చూసారు ఒక్కొక్కళ్ళ దగ్గర ఎంత లావు బుక్ ఉందో ఆ బుక్ అంతా కూడా మరి పది రోజులు చదువుతారంట. అయితే ఎవ్రీడే ఏంటంటే ఈవినింగ్ సెవెన్ ఏడింటికి మొదలు పెడతారు, కొంచెం ఎనిమిదింటి వరకు కూడా ఒక గంట సేపు చదువుతారు. ఆ చదివే వాళ్ళు అంటే చక్రాంతాలు అయిన వాళ్ళు కానీ ఇట్లా ప్రతి ఇయర్ చదువు నేర్చుకొని అవి చదివే వాళ్ళు ఈరోజు కూడా ప్రతిరోజు సాయంత్రం ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు వచ్చి ఇక్కడ చదువుతారు. ఇక ఆఖరి రోజు చాలామంది భక్తులు అయితే వస్తారండి. చూడండి ఇప్పుడే అంటే స్టార్టింగ్ ఇది సెవెన్ థర్టీ టైంలో కాబట్టి కొంచెం చదివే వాళ్ళే ఉన్నారు, అలాగే భక్తులు కొంతమంది ఉన్నారు. ఇంకా కంప్లీట్ అంటే చదవడం అయిపోయి ఉత్సవం స్టార్ట్ అయ్యేటప్పటికి చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఈ ఉత్సవంలో ఏం చేస్తారు అనే విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ చూ నేను చూపించాను కదా పల్లకి, పల్లకి కనిపిస్తుంది కదండి మనకి. ఆ పల్లకీలో ఆళ్వారిని ఉంచి గుడి చుట్టూ కూడా పన్నెండు ప్రదక్షిణాలు చేశారనమాట. ఈ పన్నెండు ప్రదక్షిణాలు కూడా ఎలా చేశారంటే ఒకటి నృత్యం అని, ఒకటి సంగీతం అని, ఒకటి డోలు, ఒకటి సన్నాయి, అలాగే ఒకటి మౌనము, ఒకటి సంకీర్తన, ఇలా ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క విధంగా మరి పన్నెండు ప్రదక్షిణాలు అనేవి స్వామివారిని ఆయన్ని పల్లకీలో ఉంచేసి ప్రదక్షిణాలు అనేది చేశారనమాట. అయితే ఈ ప్రదక్షిణాలు అంటే ఈ పల్లకీ మోసే వాళ్ళు కూడా ఉభయదాతలు బూర్లే వాళ్ళు అంటండి. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళే ఉభయదాతలుగా ఇక్కడ ఆ పల్లకి మోయటం అనేది ఆ ఇంటి పేరు వాళ్ళే చేస్తారట. అయితే మరి ఈ ఉత్సవం గురించి మరి ఆ ఆచార్యుల వారి ద్వారా కొంత విషయం అనేది ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాము.
మరి ఆఖరి రోజున ఈ నమ్మాళ్వారు స్వామివారిలో ఐక్యమైనటువంటిది ఈరోజు. అయితే ఎవరి నమ్మాళ్వారు, ఎందుకు ఆయన స్వామి దానిలో ఐక్యమయ్యారు, ఎందుకు మనం ఈ ద్రవిడ ప్రబంధం అంతా కూడా మనం చెప్పుకోవాలి అంటే, ఈయన పండితురాల వారిలో నాలుగో వాడు శ్రేష్టమైన వాడు. కలియుగంలో ఈయనే మొదటివాడు. ఇంతకుముందు ద్వాపర యుగంలో ముగ్గురున్నారు. ఆ ఆళ్వార్ల తర్వాత కలియుగంలో, కలియుగం ప్రారంభమైన తర్వాత నలభై మూడవ రోజున ఈయన ఉద్భవించాడు. ఈయన ఈ ఇక్కడ ఉండేటువంటి తమిళనాడులో అప్పటి పేరు తిరుక్కురుగూరు, ఇప్పుడు దాన్ని ఆల్వార్ తిరునగరి అంటారు. తమిళనాడులో ఉంది. అప్పుడు ఆ పేరుతో పిలిచేవారు. అక్కడ ఆయన జన్మించారు. దాదాపు ఎనిమిదవ శతాబ్దంలోనే ఆయన జన్మించినట్టుగా కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఏంటంటే వింత ఏమిటంటే ఆయన పుట్టిన తర్వాత ఏడవలేదట, కళ్ళు తెరవలేదట, పాలు తాగలేదట, పక్కకి తిరగలేదట. అయితే స్ఫురణంతా ఉంది. ఎన్ని రోజులున్నా కూడా ఆయన కళ్ళు తెరవలేదు, పోతే పాలు తాగలేదు, మరి పక్కకి తిరగలేదు, ఏ రకంగా అట్టగే ఉండిపోయాడు. అయితే ఈయన మనకు అన్నమయ్య గురించి ఈ మధ్య సినిమాలో చూసాం. నందకం యొక్క అంశతో అన్నమయ్య పుట్టి స్వామికి ఉన్నటువంటి ఒక చెడ్డ అలవాటు ఏంటంటే తన గొప్పలు చెప్పాలి ఎవరన్నా. తను డబ్బా కొట్టుకుంటే అందరూ డబ్బా కొట్టుకున్నారు అంటారు. అందువల్ల ఆయన ఏం చేశారు, ఆళ్వార్లను సృష్టించాడు. తన శంఖం నుంచి ఒకడిని, చక్రం నుంచి ఒకడిని, శాంగం నుంచి ఒకడిని, గద నుంచి ఒకడిని, అలాగే ఈ రకంగా తను తను పుట్టించుకొని వారి చేత తన వైభవం అంతా కూడా తను వింటూ భక్తులందరికీ కూడా దాన్ని తెలియజేయడం అనేటువంటిది ఆయన యొక్క ఆంతర్యం. స్వామి యొక్క మొత్తం యొక్క వారి అన్ని కూడా అన్ని కూడా అందరి చేత అందరికీ తెలియజేయాలనేది తన భక్తుల చేత చేస్తాడు. అయితే మనకంతా కూడా ఉత్తర భారతంలో అంతా కూడా మహర్షులు ఉన్నారు. నైమిషారణ్యంలో కానీ అగస్త్యుడు కానీ వీరంతా కానీ అక్కడ ఉండి తపస్సు చేసేవారు. అయితే ద్రవిడ దేశంలోకి వచ్చేవాడికి ఈ భక్తులు అంటే స్వామిని తప్ప ఇంకెవరిని కూడా అన్య ఆలోచన లేనటువంటి వాళ్ళనే ఆళ్వార్లు అని పిలుస్తారు. ఆళ్వార్లు అంటే ఏంటంటే స్వామి యొక్క సేవ చేయాలా, స్వామిలోనే ఐక్యం కావాలా, స్వామి గురించి ఆలోచించాలనేది, అదే ఆయన యొక్క శ్లోకాలు పాడుకోవాలనేటువంటి వాళ్ళు ఆళ్వార్ల కిందకు వస్తారు. వీళ్ళంతా కూడా ఆళ్వార్లు. వీళ్ళంతా కూడా స్వామిని సేవించారు. స్వామిని సేవించడం కాదు, స్వామి యొక్క కీర్తిని అందరికీ కూడా తెలియజేస్తూ వచ్చారు.
అలా చేస్తూ కొన్ని పాసురాలు రాశారు. వాటి పద్యాలు అంటారు, దానిలో పాసురాలు అంటారు, శ్లోకాలు అంటాం మనం. ఇవన్నీ కూడా పాసురాలు, ద్రవిడంలో చెప్పి పాసురాలు అంటారు. ఎందుకంటే
మరి తెలుసుకున్నాం కదండి అసలు ఆళ్వార్లు అంటే ఎవరు, మరి వాళ్ళు ఎందుకు ఏంటి అని అనేది మనకి ఆచార్యులు వారు చాలా బాగా అయితే అర్థమయ్యేలాగా చెప్పారు కదా. ఇక ప్రతిరోజు చదివే గరుడ ప్రబంధనం అయితే పూర్తి అయ్యిందండి చదవటము. ఇక మరి స్వామివారి కైంకర్యాలకి ఆ నమ్మాళ్వారు అనే ఆయనని కైంకర్యాలకి ఆయన విగ్రహాన్ని పల్లకీలో ఉంచి ఈ బూర్లే వాళ్ళు అని చెప్పాం కదండి, ఆ ఉభయదాతలు పల్లకీని పట్టుకొని చక్కగా పన్నెండు ప్రదక్షిణలు గుడి చుట్టూ కూడా తిరుగుతారనమాట. ఈ పన్నెండు ప్రదక్షిణలు కూడా మరి భక్తులందరూ కూడా మరి తిరుగుతారు, ధూపం వేస్తారు, దీపం పట్టుకుంటారు. ఇక వాళ్ళతో పాటుగా నేను ముందు చెప్పినట్టు ఏంటంటే ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క రకంగా అయితే ప్రదక్షిణ అనేది చేస్తారు. ఆ ప్రదక్షిణలు కూడా మీకు ఇక్కడ నేను కొన్ని ప్రదక్షిణలు షేర్ చేస్తానండి. చాలా బాగా అనిపించింది, చాలా మంచిది కూడా. ఇక వీలైనంత వరకు నేను పదకొండు ప్రదక్షిణాలు కూడా చూపించడానికైతే ట్రై చేస్తాను. అందరూ కూడా వీళ్ళు పల్లకి మోయటానికి రెడీ అవుతున్నారు. ఎంతో అదృష్టం కదండి మరి అట్లా పల్లకి మోయటము కానీ పన్నెండు సార్లు ప్రదక్షిణ చేయటము ఇవన్నీ కూడా. అసలు మరి వైకుంఠానికి వెళ్ళి తిరిగి వచ్చారు అని అంటేనే ఎంతో మరి పుణ్యం చేసుకున్నట్టే వాళ్ళు. ఇక వీళ్ళందరూ కూడా మరి చూడండి చక్కగా రెడీ అయ్యారు. అందరూ పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు కూడా ఉన్నారండి, ముస పెద్దవాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఒక్కొక్కళ్ళు అంత వయసు అంత పర్సనాలిటీతో కూడా పల్లకి అనేది చాలా బాగా మోసారు. మనకి ఇక్కడ ఏంటంటే భావనారాయణ స్వామి గుడిలో ఏనుగు స్తంభ కాలు వంటి స్తంభాలు అనేవి ఎక్కడ చూసినా కూడా చూడండి వెంట వెంటనేగా స్తంభాలు అనేవి చాలా కనిపిస్తున్నాయి. ఈ స్తంభాలు ఇలా ఉండడానికి అసలు ఈ గుడి మరి ఎలా అనేది, ఈ గుడి చరిత్ర ఏమిటి అనేది నేను మీకు మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే పురాతనమైన టెంపుల్ అండి. అలాగే మరి చాలా మహిమ ఉన్న టెంపుల్ అనమాట. చూడండి ఎక్కడ చూసినా మనకి ఒక నాలుగైదు అడుగులకి అట్లా మనకి ఈ స్తంభాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు ఇంకా చాలా స్తంభాలు ఉండేవి. అయితే కొన్ని మరి రీమోడలింగ్ కానివ్వండి, పునరుద్ధరణ కార్యక్రమంలో కొన్ని స్తంభాలు తీసేశారట. చాలా సంవత్సరాల క్రితం అయితే ఇంకా స్తంభాలు ఎక్కువగా ఉండేవి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా రెడీ అయ్యారండి. అయితే ఆయనకి హారతి ఇచ్చారు ఆళ్వారికి. హారతి ఇచ్చిన తర్వాత ఇక పల్లకీ సేవ అనేది మొదలవుతుంది. ఈ పల్లకీ సేవ ముందు నేను చెప్పినట్లుగా ఒక్కొక్క ప్రదక్షిణ ఒక్కొక్క రకంగా, ఒకసారి పూర్తి వాయిద్యాలతో, ఒకసారి డోలు, ఒకసారి సన్నాయి, అలాగే ఒకసారి మౌనము, మరి ఒకసారి సంగీతం, ఒకసారి నృత్యం, ఒకసారి గంట, ఇలా ప్రతి ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క రకంగా ప్రదక్షిణ అనేది ఉంటుంది. సో స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ అంటే స్వామివారి దగ్గర ఈ కైంకర్యం మొదలైంది కదా, అలాగే మళ్ళీ స్వామివారి దగ్గరికి మళ్ళీ ఒక ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఇక్కడ ముందు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి ఒకళ్ళు ధూపము ఇట్లా మరి ఇందాక చదువుతున్నారు కదా, అది మళ్ళీ ఆ బుక్స్ పట్టుకొని ఒక్కొక్క ప్రదక్షిణకి కూడా మళ్ళీ అదేదో వాళ్ళు చదువుతున్నారండి ప్రబంధనం అనేది. సో ఇలా అందరూ కూడా స్వామివారితో కలిపి కొంతమంది ముందు నడిచాము, కొంతమంది వెనక కానీ ఇలా అందరూ కూడా చక్కగా ప్రదక్షిణ ఆయనతో ఆళ్వారితో సహా ప్రదక్షిణ అనేది చేయటం అనేది జరిగింది. ఈ ప్రబంధనం అంటే ఈ అధ్యయనోత్సవాలు అనేవి మనం తిరుపతిలో జరిగే కైంకర్యాలలో వింటూ ఉంటాము. అయితే ఇక్కడ కూడా ఇలా ఒక కైంకర్యం అనేది జరుగుతుంది అని చెప్పి అందరికీ తెలియకపోయి ఉండొచ్చు. ఈ సంవత్సరం అంటే నేను ఇది షేర్ చేస్తున్నాను అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది ఇట్లా మరి అధ్యయనోత్సవాల్లో పాల్గొని మరి అందరూ కూడా మంచి ఫలితాన్ని పొందుతారు అనే ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను. ఇక కొంతవరకు ఈ ప్రదక్షిణాలు అనేవి మనం చూసి ఆ తరువాత అసలు ఈ నమ్మాళ్వారు ఈ ప్రబంధనం ఈ అధ్యయనోత్సవాలు అసలు ఎందుకు అనేది మనం మళ్ళీ ఆచార్యుల వారి ద్వారా తెలుసుకుందాము.
పదకొండు లోపలేనా?
ఇలా మొదటి ప్రదక్షిణ అయితే పూర్తయిందండి. ఈ మొదటి ప్రదక్షిణలో సన్నాయి కానీ డోలు అన్ని వాయిద్యాలు కూడా వాయిస్తూ ఆయన్ని పల్లకీలో ఉంచి ప్రదక్షిణ అనేది చేశారు. ప్రతి ప్రదక్షిణ కూడా మళ్ళీ స్వామివారి దగ్గర ఆగి హారతి ఇవ్వటం, ఆళ్వారికి హారతి ఇవ్వటం అనేది జరుగుతుంది. అక్కడ హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండవ ప్రదక్షిణ ఎలా చేయాలి అని చెప్పి అక్కడ నుంచి ప్రదక్షిణ అనేది మళ్ళీ రెండవ ప్రదక్షిణ మొదలవుతుందనమాట. ఒక చిన్న బాబు అంటే వాళ్ళ ఆ ఇంటి పేరు వాళ్ళు ఎవరు అనైనా సరే, అంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఈ కైంకర్యంలో పార్టిసిపేట్ చేస్తారనమాట. ఎంతో అదృష్టం కదండి. ఇక్కడ వచ్చేసరికి మరి ప్రదక్షిణ అయిపో ఒక ప్రదక్షిణ అయిపోయాక మళ్ళీ ఆ ప్రబంధనంలో అంటే గరుడ ప్రబంధం అని చదువుతారు కదా, దాంట్లో ఏవో కొంత చదువుతున్నారనమాట. అవి మనకైతే నాకు తెలియదు కానీ చాలా బాగా అంటే వింటుంటే మాత్రం చాలా బాగా అనిపించింది చదువుతున్నప్పుడు. సో ఇట్లా హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక రెండవ ప్రదక్షిణ అనేది మొదలు కాబోతుంది.
స్వస్తి స్వస్తి పంథామనుచరే మసూర్యాచంద్రమస సూర్యం నమసారువ పునఃతాగతాజానతా సంగమేమహి స్వస్తి నంతా క్షమనిష్టనే నిర్మోతం వాయసం దేవతానాం అసురగ్నమింద్ర సకం సమస్సు బృహత్యసనో నామ వివారుహ అంభోరుహమాంగిర సంగయం చ స్వశ్చాద్దేయం మనసాజితార్షం ప్రేతపాణి శరణం ప్రపద్యే స్వస్తి సంపాతే తవైర్నోస్తు విష్ణు అన్నగం ఈశాయోజన్య పార్థివాని విమమే రచాగుం శ్రియోస్కవాయతుత్తరగం సమస్తం చక్రమాణస్యేజోర్గాయో విష్ణో విష్ణో పృష్ణమసి విష్ణో చత్రేష్టో విష్ణో శౌరసి విష్ణో ధ్రవమసి వైష్ణవ వైష్ణవ.
ఇలా రెండవ ప్రదక్షిణ వచ్చేసరికి వేదం చదువుతూ ప్రదక్షిణ అనేది చేశారు. మీరు ఇక్కడ గమనిస్తే మొదటి ప్రదక్షిణలో మరి డోలు, సన్నాయి అన్ని సంగీత వాయిద్యాలు కూడా వాయిస్తూ ఉన్నారు. రెండవ ప్రదక్షిణలో మీకు అవేమీ వినిపించలేదు చూసారా. అది ఏంటంటే ఓన్లీ వేదం చదువుతూ రెండవ ప్రదక్షిణ అనేది పూర్తి చేశారనమాట. ఆ తర్వాత ఇక మూడవ ప్రదక్షిణ మొదలు కాబోతుంది. మూడవ ప్రదక్షిణ కేవలం సన్నాయి మాత్రమే ఊదుతూ వస్తారనమాట. ఇంకా వేరే వాయిద్యాలు ఏవి ఉండవు.
ఇక మూడో ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ మూడో ప్రదక్షిణ వచ్చేసరికి సన్నాయితో వచ్చింది కదా. ఆ తర్వాత మళ్ళీ హారతి యాజ్ it is హారతి ఇచ్చారు. అలాగే మళ్ళీ నాలుగవ ప్రదక్షిణ అనేది మొదలైందనమాట. ఈ నాలుగవ ప్రదక్షిణలో మరి ఇందాక సన్నాయి కదా, ఇప్పుడు డోలు అనమాట. డోలు ఒక్కటి వాయిస్తూ ఈ ప్రదక్షిణ అనేది జరిగింది. ఇప్పుడు నాలుగవ ప్రదక్షిణ చూద్దాము.
గోవిందా. పారాయణ చేస్తాం. అమ్మా, మేడారేం అవసరం లేదు, పారాయణ చేసుకుంటారు. అది కాదు, అది కాదు. ముందు పోవాలి. వంశీ, మెల్లిగా మెల్లిగా అమ్మ, నెట్టుకోవద్దు, మెల్లిగా. వెనక వాళ్ళు జాగ్రత్త పట్టుకోండి.
ఇక ఆ ప్రదక్షిణ ఇలా పూర్తయిపోయింది. ఆ తర్వాత వచ్చేసరికి శ్రీరామనామంతో ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఇప్పుడు అది చూద్దాం. మరి ఈ ప్రదక్షిణల అంటే మిగిలిన ప్రదక్షిణలు కూడా మనం చూస్తూ ఇందాక మనం తెలుసుకున్నాం కదా ఆచార్యుల వారి ద్వారా ఆళ్వార్లు ఎవరు అనేది. ఇక ఆళ్వార్లు రాసిన వాటిని పాసురాలు, ద్రవిడ భాషలో పాసురాలు అని అంటారని చెప్పారు. అసలు మరి ఎందుకు వాటిని పాసురాలు అంటారనే మిగిలిన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము.
అంటే అగస్త్య మహామునికి విశ్వకర్మకి మధ్య కొంత తగువు జరిగింది. తగువు జరిగినప్పుడు అతను శపించాడు విశ్వకర్మ. ఎప్పుడైతే విశ్వకర్మ శపించాడు అయితే అగస్త్య మహర్షికి ద్రవిడ వేదం అన్నా ద్రావిడం అంటే చాలా మక్కువ అనమాట. అందువల్ల ఆయన ఏం చేశాడు, నన్ను ఈ మాట అంటావా అని చెప్పి నీ ద్రవిడ వేదం మరుగున పొరుగాక అని చెప్పి ఈ విశ్వకర్మ అగస్త్యుడి శపించాడు. ఎప్పుడైతే శపించాడో ఈ ద్రవిడ వేదం అంతా కూడా ఆగిపోయింది. ద్రవిడ వేదం అంతా ఆగిపోయింది. ఖిన్నుడయ్యాడన్నమాట. ఈయన స్వామిని ప్రార్థించాడు. ప్రార్థిస్తే స్వామి అన్నాడు, అబ్బాయి ఈ ద్రావిడంలో నీ చతుర్వేదాలన్నీ కూడా ద్రవిడంలోనే నేను పుట్టిస్తాను, నువ్వేం కంగారు పడవాక అని చెప్పారు. అందువలన స్వామివారి యొక్క సర్వ సైన్యాధ్యుడైనటువంటి విశ్వక్సేనుని యొక్క అంశతో స్వామి ఈ నమ్మాలు వారిని ఈ నమ్మాలు వారిని పుట్టిస్తే వీళ్ళు ఏం చేశారు, ఆయన పుట్టాడు కానీ చేయాల్సిన పని చేయకుండా కూర్చున్నాడు. చివరి తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక ఆయన తీసుకెళ్ళి ఏం చేశారంటే కురుగూరు యొక్క ఆరాధ్య దైవమైనటువంటి అధినాథ మందిరం ఉన్నది కురుగూరు, అక్కడ తీసుకొచ్చి ఆ స్వామి దగ్గర వదిలేశారు. ఎప్పుడైతే స్వామి వచ్చాడో దీంతో పాటు శేషుడు వచ్చాడు. శేషుడు ఏం చేశాడు, అక్కడ ఒక చింత చెట్టులాగా ఏర్పడి చింత చెట్టులాగా ఉన్నారు. వాళ్ళకి ఆ చింత చెట్టు ఉందని చెప్పి చెబుతూ ఉన్నారు. ఆ చింత చెట్టులో ఒక త్వర ఏర్పాటు చేసి పెట్టాడన్నమాట. ఈ బాలుంటే అక్కడ వదిలేసి, అయ్యా మాట్లాడలేదు, కళ్ళు తెరవలేదు, బతికున్నాడో లేదు బతికలేదో తెలియదు, ఇక ఈ సంగతి అంతా నువ్వే చూసుకోవాలి. అయితే ప్రాణం ఉంది కానీ చలనం లేదు, ఇక నాకు దీని సంగతి ఏం తెలియదు, నీకు అప్పచెప్పి వెళ్ళిపోతున్నాను.
ఇక పన్నెండు ప్రదక్షిణాలు పూర్తయిపోయిన తర్వాత మరి ఆళ్వారిని పల్లకీలో నుంచి తీసి పూజ అవన్నీ కూడా కొన్ని కైంకర్యాలు అయితే చేశారనమాట.
మరి ఇప్పుడు ఆచార్యుల వారు చెప్పారు కదండి, మరి నమ్మాళ్వారు పదమూడవ శతాబ్దం, దాదాపు పదమూడవ శతాబ్దంలో కలియుగం మొదలైన పదమూడవ రోజు జన్మించారని. ఆయన పుట్టడంతోనే మరి ఉలుకు పలుకు లేకపోవడంతో మరి ఆ స్వామివారి దగ్గర తీసుకెళ్ళి వదిలిపెట్టారని మనకి ఇంతవరకు తెలుసుకున్నాము. ఇక మిగిలిన విషయం కూడా ఇప్పుడు మళ్ళీ ఆచార్యుల వారి ద్వారా తెలుసుకుందామండి. ఈలోపు ఈ కైంకర్యాలన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయి. ఇవి చూస్తూ మనం ఆ విషయాన్ని అంతా కూడా తెలుసుకుందాము.
ఎప్పుడైతే అప్పచెప్పాడో బరబర పాక్కుంటూ వెళ్ళి ఆ చెట్టు తోటలో కూర్చున్నాడు. కూర్చున్నవాడు యోగముద్రలో అలాగే ధ్యానం చేస్తున్నాడు. ఎంతకాలం చేశారయ్యా? పదహారు సంవత్సరాలు ధ్యానంలో ఉండి ఆ స్వామి చూస్తున్నాడు, స్వామితోనే ఉన్నాడు. అయితే ఆ తర్వాత ఈయన పుట్టినప్పుడే మధుర కవి అని ఇంకో ఆయన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఆయన ఉత్తర దేశ యాత్ర చేస్తూ ఉన్నాడు. ఉత్తర దేశ యాత్ర చేస్తూ ఉండగా అంతా నైమిషారణ్యం చూస్తుండగా ఆకాశంలో దక్షిణ వైపున ఒక కాంతి రేఖ కనిపించింది, ఒక వెలుగు కనిపించింది. ఈ వెలుగు ఏమిటి, ఈ వెలుగు సంగతి ఏమిటో తెలుసుకోవాలని ఆ వెలుగును చూసుకుంటూ పోతే దక్షిణ భారతంలోకి వెళ్ళింది.
సో ఈ విధంగా మరి నిన్న అధ్యయనోత్సవాలు అయితే జరిగినాయండి. మరి చాలామందికి డౌట్ రావచ్చు, పరంపదం అంటే ఏమిటి అనేది. పరంపదం అంటే మరి అందరు కలిసి ఆ నమ్మాళ్వారిని స్వామివారి దగ్గరికి పంపించారనమాట. ఆయన పరంపదం అంటే మామూలుగా వైష్ణవ మతంలో పరంపదం అంటే చనిపోవటం అనమాట. కానీ ఈ నమ్మాళ్వారు పరంపదం వెళ్ళి మళ్ళీ స్వామివారు ఏంటంటే ఇక్కడ అందరినీ కూడా ఉద్ధరించాలి అనే ఉద్దేశంతో తిరిగి మళ్ళీ భూమి మీదకి పంపించేసేసారు. దానికి ఏంటంటే ఈ పరంపద ఉత్సవం అని చెప్పి స్వామి నమ్మాళ్వారికి చేస్తారనమాట. ఇక ఏంటంటే ఆయన శిష్యుడు ఒకతను మరి నమ్మాళ్వారి కోసం పన్ పన్నెండు వేల సార్లు పాసురాలు చదివిన తరువాత అప్పుడు ఆయన ప్రత్యక్షమయ్యి ఆ శిష్యుడికి అసలు పరంపదం అంటే ఎట్లా వెళ్తారు, అక్కడ ఎలా ఉంటుంది, స్వామివారి దగ్గరికి ఎలా చేరాలి అనే ఎన్నో విషయాలు మరి ఆ శిష్యుడికి చెప్పాడనమాట. మన బా బాపట్ల క్షీరభావనారాయణ స్వామి వారి గుడిలో కూడా ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి రోజు మొదలవుతుంది. అక్కడి నుంచి పది రోజులు ఈ గరుడ ప్రబంధనం చదువుతారు. ఆ తర్వాత పదవ రోజు సాయంత్రం నమ్మాళ్వారి యొక్క పరంపద ఉత్సవాలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఆయన పరంపద వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి నా తిరిగి వచ్చాడు కాబట్టి ఈ ఉత్సవాలు అనేవి ఇట్లా జరుగుతాయి.
ఇక ఈ ఉత్సవం అనేది అందరూ కూడా చూడదగ్గ ఉత్సవం అండి. మనకి తిరుపతిలో చూస్తూ ఉంటాము, ఇక్కడ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి అందరూ కూడా ఈ అధ్యయనోత్సవాల్లో పాలు పంచుకొని మరి మంచిగా ఉండాలి అని చెప్పి ఆశిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.